నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు పిల్లూరు పెంచలే, విద్యా కమిటీ చైర్మన్ అన్న.
సౌత్ మోపూర్ విద్య హై స్కూల్ ఇది చైర్మన్ అయ్యారా?
సౌత్ మోపూర్ విద్యా కమిటీ చైర్మన్, హై స్కూల్ చైర్మన్.
మీరు విద్యా కమిటీ చైర్మన్ కావడానికి మీకు సపోర్ట్ ఎవరు ఇచ్చారు ఇక్కడ?
మా గ్రామ నాయకులు మా శ్రీధరన్న, కోట గిరిధర్రెడ్డి అన్న.
రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు, వారి సోదరుడు గిరిధర్ రెడ్డి గారు. ఓకే, విద్యా కమిటీ చైర్మన్గా ఎన్నికయ్యారు అంటున్నారు, బాగానే ఉంది. ఎలా ఉందో ఇక్కడ పనులు పాటు బాగా జరుగుతున్నాయా?
బాగా జరుగుతున్నా. మొన్న గిరన్న గడప గడప వచ్చినప్పుడు నా చుట్టూ ప్రహరీ కొంచెం డ్యామేజ్ అయ్యిందన్న, ఒక రెండు వందల మీటర్ల దాకా అయ్యిందన్న. లోపల స్కూల్లోకి పందులు ఆవులు వీళ్ళు వస్తున్నాయన్న, కొంచెం ప్రహరీ పెట్టేమని అడిగితే ఇమీడియట్ యాక్షన్గా పదహారు లక్షలు శంకుస్థాపన చేశారన్న. దాని మీద యాక్షన్ తొందరగా చేశారన్న, అందుకే thanks చెప్పుకుంటున్నాను అన్న.
కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి thanks చెప్తున్నారు.
కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారికి thanks చెప్పుకుంటున్నాను.
అంటే ఏదైనా పని ఉందా అని చెప్పి ఆయనకి చెప్తే వెంటనే వాటిని పట్టించుకుంటాడు అతను.
ఇమీడియట్గా నేను అడిగిన ఒక నెల లోపలే నాకు ప్రహరీ గోడలో శంకుస్థాపన చేసి చూపించారు.
సో ఇంతకుముందు కొన్ని సంవత్సరాల నుంచి అది లేదంటారు ఇక్కడ.
గిరిధర్రెడ్డి గారు లేదు, పడిపోయి పాడైపోయింది అన్నదంగా నిరగంగానే ఒక నెల లోపలే శాంక్షన్ చేశారు.
ఓకే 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 ఇంకా ఏమేమి స్కూల్కి సంబంధించిన పనులు ఉన్నాయనుకుంటున్నారు ఇక్కడ?
అంటే కొంచెం స్కూలు ఆడాడ రూమ్లో కొంచెం లోపల డ్యామేజ్గా ఉన్నాయి, అవి అడిగితే మళ్ళా మళ్ళా చేస్తాను అని చెప్పి కొంచెం టైం అడిగాడు గిరిధర్ గారు.
ఎవరు, గిరిధర్ రెడ్డి గారా?
అడిగితే నెక్స్ట్ టైంలో చేస్తానులే.
చాలా పనులన్నీ శ్రీధర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళకుండా గిరిధర్ రెడ్డి గారి సమస్య పరిష్కరించేస్తున్నారు అంటున్నారు.
అందుకనే మాకు చాలా అందుబాటులో ఉంటున్నాడు, ఫోన్ చేయగానే లిఫ్ట్ చేస్తున్నారు, మాకు ప్రతిదానికి బాగా అందుబాటులో ఉంటున్నారు గిరిజనులు.
ఓకే, అందరూ ప్రజలు కూడా, ప్రజలు, కొంతమంది రాజకీయ నాయకులు, కొంతమంది మీడియా అధిపతులు అందరూ మాట్లాడుతూ కాబోయే ఎమ్మెల్యే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారే అంటున్నారు.
అది కన్ఫామ్ అన్న, డిసైడ్ అన్న.
ఖచ్చితంగా డిసైడ్. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఎమ్మెల్యేకి పోటీ చేస్తే మీ సపోర్ట్ ఎలా ఉండే అవకాశం ఉంది?
పూర్తి సపోర్ట్ ఉంటుంది అన్న మాది. మా కార్యకర్తలు అందరూ పూర్తి సపోర్ట్గా అన్నకి వెనకుండి ఖచ్చితంగా చెప్పి గెలిపిస్తామని నమ్మకంతో చేస్తాం.
అన్న ఇచ్చిన మాట ప్రకారమే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే నరసింహకొండ నుంచి తారు రోడ్డు తీసుకొచ్చారంటున్నారు.
ఇమీడియట్గా తీసుకు చెప్పిన మాట మాట నిలబెట్టు.
మాట నిలబెట్టుకున్నాడా శ్రీధర్ రెడ్డి గారు?
మళ్ళా కూడా ఇప్పుడు శాంక్షన్ చేసుకున్నాడు. కనుమూరు నుంచి ఉప్పూరు దాకా, నరసింహ కొండపోటు కాడి నుంచి కోనపూడి దాకా కూడా రోడ్డు తొందరలోనే శాంక్షన్ చేస్తున్నాడు. అది కూడా ఓకే.
ఓకే ఓకే
మాట తప్ప చెప్పిన మాట కరెక్ట్గా ఇమీడియట్గా చేసేస్తాడు.
అవునా అన్న, మీ పేరు?
పుట్టయ్య.
మీరు చెప్పండి పుట్టయ్య గారు, శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు వారి పనితీరు ఎలా ఉంది మీ నియోజకవర్గంలో?
మా నియోజకవర్గంలో శ్రీధర్ రెడ్డి అన్న, గిరిధర్ రెడ్డి గారు ఇద్దరు కలుసుకొని బాగానే పనులు చేస్తున్నారు. ఇమ్మీడియట్గా ఊళ్ళో సోలమ్మన్ కాడి నుంచి బస్ స్టాండ్లోకి సిమెంట్ రోడ్లు అయ్యి గెలుస్తానే ఇమ్మీడియట్గా చేశారు. బాగా ఎనభై లక్షల రూపాయల పని సిమెంట్ రోడ్లు ఇవన్నీ పూర్తి చేసేసారు.
సో ఎమ్మెల్యే అంటే ఇలాగా ఉండాలి అనిపిస్తా అనిపించేట్టుగా పనిచేస్తున్నారా?
అట్లే చేస్తున్నారు. ఎమ్మెల్యే అంటే ఇట్లే ఉండాలా అని ఇంతవరకు మాకు ఎవరూ చేయలేదు.
కోటంరెడ్డి గారు వచ్చినాక ఒక మళ్ళీ ఇప్పుడు గిరిధర్ రెడ్డి గారు బాగా బాగా తిరుగుతా బాగా అంద అందరికీ అందుబాటులో ఉన్నారు.
మీ స్థానికుడు విద్యా కమిటీ చైర్మన్ పెంచలయ్య గారు మాట్లాడుతూ ఒకవేళ గిరిధర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే సంపూర్ణ మద్దతు మాకు ఆయనకి, మేము ఆయనకే సపోర్ట్ చేస్తాం. మరి మీరు?
మేము అంతే, గిరిధర్ రెడ్డి గారికి సపోర్ట్ ఫుల్ మెజార్టీ తీసుకొస్తాం.
ఓకే, అంటే పని చేసేవాడికి పట్టాభిషేకం చేస్తారంటారు.
అంతే.
Welcome to Right News. Present మనం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు nellore rural M L A Kotamreddy Sridhar Reddy గారి ముఖ్య అనుచరుల్లో ఒకరైన చంద్రశేఖర్ గారితో ఉన్నాం. కూటమి ప్రభుత్వ పది నెలల పాలన గురించి, ప్రత్యేకించి సౌత్ మోపూర్లో కోటంరెడ్డి సోదరుల ద్వారా జరుగుతున్నటువంటి అభివృద్ధిని గురించి ఆయన ఏమంటున్నారో ఆయన మాటలోనే విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ బాగున్నారా?
బాగున్నా సార్.
సార్ చెప్పండి, ఒక మంచి మెజార్టీని మన జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో శ్రీధర్ రెడ్డి గారికి మీరు అందించారు మీ గ్రామం తరపున. ప్రజెంట్ ఇక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి?
మంచి మెజారిటీ అనేది సౌత్ మోపూర్లో మా ఎమ్మెల్యే శ్రీధరన్న గారికి గత మూడు సార్లు అందించాం. అదేవిధంగా మా నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు గిరిధర్ రెడ్డి గారు మా యొక్క గ్రామం సౌత్ మోపూర్ అంటే ఎల్లమేలిన ప్రేమ. ఫస్ట్ దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి కూడా మా ఎమ్మెల్యే గారు సాయశక్తుల ఆయన చేతనైన సహాయం మా గ్రామానికి చాలా ఒకటిగా చాలా మేలు చేసినటువంటి విషయం. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క పది నెలల్లో మా సౌత్ మోపూర్లో ఎత్తుకుంటే ఒక కోటి ఇరవై ఆరు లక్షల రూపాయలు మన యొక్క సౌత్ మోపూర్కి నిధులు ఇచ్చారు ఎమ్మెల్యే గారు.
ఎమ్మెల్యే గారు.
అంటే మా యొక్క మండలంలో ఏ గ్రామానికి ఇవ్వనన్ని నిధులు మా సౌత్ మోపూర్ గ్రామానికి ఇచ్చారు. దాంట్లో తొంభై నాలుగు లక్షల రూపాయల సిమెంట్ రోడ్డు పూర్తి అయిపోయింది.
తొంభై నాలుగు లక్షల రూపాయలు
సిమెంట్ రోడ్డు పూర్తి అయిపోయింది.
ఓకే.
తర్వాత మొన్న రీసెంట్గా నాలుగు రోజుల కింద గిరణ్ వచ్చేసి ఇంకొక పదహారు లక్షల రూపాయలు ప్రహరీ కూడా మన Z P high school Vanisri Z P high స్కూల్కి మొన్న శంకుస్థాపన చేసి అన్నపోయాడు.
వాణిశ్రీ జెడ్పీ హై స్కూల్ అంటే ఏంటి sir?
Vanisri Z P high school అనేది దాదాపు యాభై సంవత్సరాలకి అటు ఆమె బాగా సినీ ప్రస్థానంలో బాగా పేరు వచ్చిన రోజుల్లో సౌత్ మోపూర్ నుంచి ఇక్కడ మా మన ఊరు పెద్ద ఆయన పోవటం, ఆమె దగ్గర పోయి డొనేషన్గా తీసుకొచ్చారు. ఒక యాభై వేల రూపాయలని అని అంటున్నారు. యాభై వేల రూపాయలు తీసుకుని వచ్చి అక్కడ దాదాపు పదకొండు ఎకరాల స్థలంలో ఆమె పేరుతో అక్కడ హై స్కూల్ నిర్మాణం చేసింది. ఈ చుట్టుపక్కల గ్రామాల అందరూ కూడా అక్కడే చదువుకుంటా ఉండి ఆ యొక్క ఇప్పుడు అంత అమౌంట్ ఇచ్చింది కాబట్టి అదే పేరు కొనసాగుతూ ఉంది, వాణిశ్రీ high school.
వాణిశ్రీ హై స్కూల్ అని. ఇంకా ఏమేమి యాక్టివిటీస్ జరుగుతున్నాయి సార్ ఇక్కడ?
ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ శ్మశానాన్ని కూడా కల్దలమేట దగ్గర ఒక పది లక్షల రూపాయలు ప్రహరీ సెలక్షన్ అయ్యింది. అది కూడా త్వరలో శంకుస్థాపన చేస్తాం. ఇక ఆల్రెడీ మ్యాక్సిమం ఈ పనులన్నీ అయిపోయినాయి కాబట్టి సీసీ రోడ్డే మరిగింత ఇచ్చారు కాబట్టి అదే తొంభై నాలుగు లక్షల రూపాయలు. అది కూడా ఇక్కడ గంగమ్మ గుడి దగ్గర నుంచి ఇటు దేవంగలపాలెం దాకా ఒకే రోడ్డు, అది చాలా ఇదిగా ఉండేటువంటి మెయిన్ రోడ్డు పూర్తయింది. మొగలపాలెంలో కూడా పది లక్షల రూపాయల పని పూర్తయింది. ఇంకా ఊర్లో ఇంకా చిన్న చిన్న ఇబ్బంది అయిన దగ్గరలో కూడా కొన్ని కొన్ని మొక్కలు ఒక్కొక్క కొత్తగా నాలుగు లక్షలు ఐదు లక్షలు తక్కువ రోడ్లు వేసాం.
కొత్తగానే సార్. సార్, వేదగిరి లక్ష్మీ స్వామి టెంపుల్ దగ్గర నుంచి ఇటు వస్తూ ఉంటే బాగా రోడ్డు, తార్ రోడ్డు బాగా కనిపిస్తూ ఉంది. అంటే వారు చెప్పిన మాట ప్రకారం మాట నిలబెట్టుకున్నారంటారా?
అది దాదాపు ఒక నాలుగు సంవత్సరాల పాటు ఇక్కడ ఈ పక్క నరసింహకొండ దగ్గర నుంచి ఇటు దాదాపు తాడపత్రి దాకా ఇటు పక్క పోయే రూట్లు అన్నీ కూడా ఎంతో మంది చాలా అష్టావ్యస్తంగా ఇబ్బంది పడటం, వర్షాలు వస్తే పూర్తిగా పోకుండా ఉండటం జరిగింది. దానికి కూడా మా ఎమ్మెల్యే గారు గిరన్న గారు మంచి మనసుతో ముందు స్టార్టింగ్ చేయటమే ఐదు కోట్ల రూపాయలతో దాన్ని వెంటనే పని మొదలు పెట్టడం, పూర్తి అయిపోవటం. ఈరోజు అందరం కూడా ప్రశాంతంగా రోడ్డు మార్గం బాగుండేదానికి మీరు ఆల్రెడీ చూశారు ఎంత బాగుంది అనేది.
అదే సార్.
దానికి కూడా ఎక్కువ బాగానే కృషి చేసి చెప్పిన మాట ప్రకారం పూర్తి చేసి
అంటే ఎలక్షన్ ప్రచారం ఇదే మాట పదే పదే సార్ చెప్పేవారు శ్రీధర్ రెడ్డి గారు కానీ వారి సోదరుడు గిరిధర్ రెడ్డి గారు.
సో
మొత్తానికి ఆ మాట నిలబెట్టుకున్నారంటారు.
దాంట్లో తిరగలేదుగా, దాంట్లో
ఓకే సార్. సో మొత్తానికి రూరల్ నియోజకవర్గంలో డెవలప్మెంట్ లో శ్రీధర్ రెడ్డి గారి పాత్ర బలంగా ఉంటుందంటారా ఫస్ట్ నుంచి కూడా?
హండ్రెడ్ పర్సెంట్ బాగానే ఉంది. రూరల్ నియోజకవర్గం మీరు చూస్తూనే ఉంటారు ఆల్రెడీ దాదాపు మూడు వందల ముప్పై ముప్పై శంకుస్థాపన, అవి రేపు ఓపెనింగ్ కూడా పెట్టున్నారు కదా అన్నాళ్ళు. దాంట్లో ఇక ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఓకే.
గిరన్నకి సదరన్నకి తప్పనిసరిగా రూరల్ నియోజకవర్గంలో నిదర్లేషన్ ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇదే
గడప గడపకి గిరన్న అంటూ మీ యువ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు తిరుగుతూ ఉన్నారు. ప్రజల స్పందన ఎలా ఉంది ఆ ప్రోగ్రాం పైన?
గడప గడపకి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు అనే ప్రోగ్రాం గురించి ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన ఏం లేదు. ఎందుకంటే గిరన్నది ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సోషల్ మీడియా చాలా వేగవంతంగా ఉంది. గిరన్న ఎక్కడ ప్రోగ్రాం చేసినా వెంటనే అది మెసేజ్ వెళ్ళిపోతా ఉంది జనంలోకి. నెల్లూరు రూరలే కాకుండా టీవీ ఫైవ్ కానివ్వండి, అన్ని పెద్ద ఛానళ్ళు కూడా ఇంటర్వ్యూ చేసాయి ఆయన అన్న తిరుగుతున్నప్పుడు. కాబట్టి మనం చెప్పదగింది ఏం లేదు. ఎంతో మంది జనం ఏ ఇంటికి పోయినా ఆయనకి పూలు నెత్తిన చల్లటం కానివ్వండి, ఆయన్ని ఆశీర్వదించడం కానీ ప్రజా ఆశీర్వాదం వరకు హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఆశీర్వదిస్తున్నారు, ప్రజా ఆశీర్వాదం.
ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్, దాని గురించి ఇకనే మనం చెప్పబడలేదు.
అంటే ఈ మధ్య కాలంలో అటు అంటే మీడియా కావచ్చు, కొంతమంది రాజకీయ నాయకులు కావచ్చు, సాక్షాత్ మీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విపిఆర్ ఈ వీళ్ళందరూ కూడా మాట్లాడుతూ కాబోయే ఎమ్మెల్యే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అంటున్నారు. దీనిపై మీ స్పందన నిజమేనా?
మేము కూడా అదే అనుకుంటున్నాం, కాబోయే ఎమ్మెల్యే గిరణ్నే కావాలని కూడా కోరిక.
కావాలని కోరిక. ఏం సార్ కార్యకర్తలని ఆయన బాగా దగ్గర చేర్చుకుంటారా అండి?
అది హండ్రెడ్ దాంట్లో ఎలాంటి లోపం లేదు. కార్యకర్తల విషయంలో వరకు మా గిరన్న కానివ్వండి, సీదరన్న కానివ్వండి, ఏ ఎలాంటి లోపం చేయరు. వాళ్ళని సొంత ఇంట్లో బిడ్డల్లాగానే మాలాంటి వాళ్ళందరినీ దగ్గర పెట్టుకుని లోపం వస్తూ ఉంటుంది. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం.
సార్ సౌత్ మోపూర్ అంటే కోటంరెడ్డి సోదరులకి ఎంతో ప్రేమ అంటున్నారు మొదటి నుంచి మీరు. ఓకే, మరి ఇంక ఏ ఏ పనులు ఒకసారి చేయించుకోవాలని చెప్పి మీరు ఆశిస్తున్నారు? ఒకసారి ఏమేమి హామీ ఇచ్చున్నారు, ఏమేం చేయించుకోవాలనుకుంటున్నారు?
చేపించుకోవటం అంటే గిరన్నోళ్ళకి సీదరన్నోళ్ళకి మాకు మధ్యలో గ్యాప్ ఏముందో, వాళ్ళు మన ఊరికి వచ్చినప్పుడు మాత్రమే మా ఈ పని కావాలని అడగటం నేను ఉండదు, ఏం కావాలనేది వాళ్ళు అడగరు. దాదాపు రెండు మూడు లేదంటే ఒక నాలుగు రోజులు తప్పనిసరిగా నాలుగు రోజులు అయిన గ్యాప్లోనే కలుసుకుంటూ ఉంటాం. ఎక్కడ ఏ సమస్యలు వచ్చినప్పుడు తప్పనిసరిగా చెప్పేదానికి వాళ్ళు చేసేదానికి జరిగిపోతూ ఉంటుంది. కాబట్టి ప్లానింగ్ ఏం లేదు. ప్రస్తుతానికైతే సచివాలయం దగ్గర నుంచి మేము మన గిరన్న కానీ సీదరన్న కానీ ఉండే డైన్ స్టార్ట్ చేసాము. అంటే దేవుడి దేవుడు Side train దేవుడి దేవుళ్ళ దాదాపు కాలనీ దాకా వెళ్ళి ఉంది.
Side drain.
దాని వరకు మాట చెప్పుంది ప్రస్తుతానికి. నెక్స్ట్ వచ్చిన నిధుల్లో అది కూడా పూర్తి అయిపోతుంది. గ్రామ సమస్యల్లో డైన్లు కూడా మన అన్నోళ్ళే అన్నీ చేసేస్తున్నాము. సమస్యలు అంటే తక్కువ సమస్యలు ఉంటాయి, కానీ ఏ సమస్య ఆ యొక్క సందర్భాన్ని బట్టి చేయాల్సిన పరిస్థితి.
Okay okay housing విషయంపై ఏ విధంగా ముందుకెళ్తున్నారు?
హౌసింగ్ విషయంలో ఆల్రెడీ దాదాపు ఒక నూట ఎనభై రెండు వందల దాకా మేము అప్లికేషన్లు అన్నీ ఫుల్ చేసేసి అన్నీ రెడీ చేసేసుకున్నాము. ఎన్ని ఎలా అనేది చేసేస్తున్నారు.
ఓకే సరే, ఓకే సార్. ఇంతకీ ఎమ్మెల్యే గారు వాళ్ళ సోదరుడి విషయాన్ని కాస్త పక్కన పెట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు గారి పనితీరు గురించి చెప్పాల్సి వస్తే ఎలా ఉంది ఆయన పనితీరు, ఎలా ఉంది ఈ పది నెలల కాలంలో?
ఈ పది నెలల గురించి అనేది ప్రత్యేకంగా చెప్పాల్సినంత పరిస్థితి ఏమో చంద్రబాబు నాయుడు గారికి ఏమి ఉండదు. ఆయన అనుభవం దాదాపు చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి రాష్ట్రాన్ని ఎలా చేయాలా, రాజధాని ఎలా చేయాలా అనేది, అదేవిధంగా గ్రామాల్లో కానివ్వండి, ఈ రోడ్లు నిర్మాణాల గురించి కానివ్వండి, విద్యలో కానివ్వండి, అన్నిటిలో కూడా ఆయన బాగా ఆడితేరిన అటువంటి వ్యక్తి కాబట్టి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారి గురించి చెప్పాల్సిన అంత అవసరం ఏం లేదు. ఆయన అనుభవం ఉంది కాబట్టి ఇప్పుడు మనకు తెలిసిందే, అందరూ చూస్తూనే ఉన్నాం, బాగానే చేస్తున్నారు, ఇబ్బంది లేదు.
సార్, గ్రామాల్లో గత వైసీపీ ప్రభుత్వం హయాంలో కాస్త అలజడి ఉండేది, ప్రజల మధ్య భయాందోళన ఉండేది. ప్రస్తుత కూటమి ప్రభుత్వ పాలన అలాంటిది లేదు అంటున్నారు, నిజమేనా?
లేదు లేదు లేదు.
అప్పుడు ఎలాంటి అలజడి ఉండేది?
ఇదే కొంచెం చిన్న చిన్న సమస్యలు ఈ ఒక పల్లె గ్రామాల్లో వరకు ఏదైనా చిన్న ఈ ముఠాల్లాగా వాళ్ళని మనం వీళ్ళని వాళ్ళు అనే చిన్న చిన్న కక్షపతి రాజకీయాలు ఉండేది. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి పూర్తిగా నెల్లూరు రూరల్ గ్రామాలలో లేదు, ఆ యొక్క ఆలోచనే లేదు ఎవరికి కూడా.
రూరల్ అయితే లేదంట.
ఆ ఆలోచన ఏ ఒక గ్రామాల్లో కానీ నియోజకవర్గం మీద మొత్తం మీద కానీ లేవు. అది ఏం లేవు, అన్నీ ప్రశాంతంగా అందరిని ఒకే విధంగా చూసుకుంటా మన ఎమ్మెల్యే గారు ఒకళ్ళైనా సరే మనవాళ్ళైనా సరే ఒకే మనస్తత్వంతో చూసి ఆదరిస్తారు.
ఓకే ఓకే, అంతా ప్రశాంతంగానే ఉంది. సార్ సార్ మీరు అన్నారు చంద్రబాబు గారి అనుభవంతో పెట్టుకుంటే ఆయన గురించి ప్రత్యేకించి చూడాల్సిన విషయం లేదు, ప్రశ్నించాల్సిన విషయం అసలు లేదని అన్నారు.
అదే
ఓకే సార్, ఒకప్పుడు సౌత్ మోపూర్లో రెండు వర్గాలు ఉండేది, శ్రీధర్ రెడ్డి గారికి ఆపోజిట్, శ్రీధర్ రెడ్డి గారికి సొంతం. ఇప్పుడు రెండు వర్గాలు కలిసి శ్రీధర్ రెడ్డి గారితో పనిచేస్తున్నాయి. ఏమైనా గ్యాప్ ఉందా?
ఏం లేదు, గ్యాప్ ఏం లేదు. సౌత్ మోపూర్లో ఉన్నట్టు మేము కూడా అందరమే అన్నదమ్ములాగా కలిసి ఏ ఒక్క కార్యక్రమం చేసుకున్నా అందరం కలిసి చేసుకుంటూ ఏం గ్యాప్ అయితే లేదు. ఒకేసారి అన్నకాడకు పోతాం, ఏది తెచ్చుకోవాలో ఏది తెచ్చుకోవాలో అనేది అలాగే
సో మొత్తానికి అంతా కలిసిమెలిసి బాగా డెవలప్మెంట్ ముందుకు చేస్తుంటారు. సో ఏదైనప్పటికీ రానున్న రోజుల్లో శ్రీధర్ రెడ్డి గారు ఇంకా మరిన్ని పనులు ఇక్కడ చేస్తారు నమ్మకం మీకు.
హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో తిరిగేది.
ఓకే సార్, నామినేటెడ్ పోస్ట్ ఏమైనా వచ్చే అవకాశం ఉందా సార్ మీకు చంద్రశేఖర్ గారు?
అది మా ఎమ్మెల్యే గారు కిరణ్ గారు చెప్పాలి కాబట్టి మనం దాని గురించి మాట్లాడబడలేదని నా ఆలోచన.
ఓకే సార్, శ్రీధర్ రెడ్డి గారికి ఏడు వందల పైచిలకు మెజార్టీ తీసుకొచ్చారు మీ సౌత్ మోపూర్ ప్రజలకి ఏమని కృతజ్ఞతలు తెలియజేస్తారు?
దాంట్లో సౌత్ మోపూర్కి ప్రజలకి మేము మా ఎమ్మెల్యే గారు ఆయన ద్వారా మేము ఎల్లవేళలా వాళ్ళకి సేవలు చేస్తూనే ఉంటాము, మన పనితీరుని అందిస్తూనే ఉంటాం.
ఓకే, ఇంకా ప్రధాన సమస్యలు ఇంకేమన్నా సార్?
సౌత్ మోపూర్లో అంటూ ప్రస్తుతానికి ఏం లేవు, ప్రధాన సమస్యలు అంటూ ఏం లేవు. ఉన్న వెంటనే మన ఎమ్మెల్యే ఆఫీస్కి పాస్ చేస్తానే ఇమ్మీడియట్గా పని అయిపోతుంది.
సో మిగతా ఎమ్మెల్యేలతో పోల్చి చూస్తే శ్రీధర్ రెడ్డి గారి శైలి కొంచెం కాస్త ప్రత్యేకమని, అంటే పైరువీలు చేయకుండా ఎవరైనా పని పని ఉంటే వెళ్తే ఒకటి వెంటనే పని అయిపోతుంది అంటారు.
దాంట్లో వరకు చెప్పగలిగింది మా పక్క గ్రామాలు పక్కన పెడతాం, మన సౌత్ మోపూర్లో చాలామంది మా యొక్క లీడర్లతో తెలుగు పాత వాళ్ళు కానీ కొత్త వాళ్ళు కానీ లేకుండా రెండు వేల పద్నాలుగు నుంచి సొంతంగా ఎవరి పాటికి వాళ్ళే పోయారు, అన్న దగ్గర పోతారు, ఇప్పుడు కూడా పోతున్నారు. పోయిన వెంటనే వాళ్ళు వాళ్ళకి పని చేసి పెట్టేసి పంపిస్తారు. ఒకవేళ ఏదైనా రోజులు గడిచే పని అయితే మనకు చెప్తారు, దాన్ని మనం పూర్తి చేసేసి వాళ్ళకి చేస్తాం.
ఓకే ఓకే, సౌత్ మోపూర్ గ్రామంతో పాటు రూరల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మా అండ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మా బలం కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే లెక్కలో ఉండాలి సార్.
దాంట్లో ఏం ఇబ్బంది లేదు.
ఓకేనా? సో ఇదే కొనసాగుతుంది.
అంతే.
Thank you very much.